అలా చేసుంటారు. ఈ ఈయనకి అంత కేపబిలిటీ ఉందని అనుకుంటుందా?
అప్పుడు వెంకయ్య నాయుడే పొత్తుల్ని మేనేజ్ చేసింది. ఇప్పుడు మరి ఈయన కాదు అని అర్థమవుతోంది కదా.
అవును. హ్మ్. హ్మ్. అంటే వెం హ్మ్.
ఈయన అయితే ఈయన ఆధ్వర్యంలోనే జరుగుతుంది.
అంటే వెంకయ్య నాయుడు స్థాయి మధ్యవర్తిగా పవన్ కళ్యాణ్ కేంద్రం చూడట్లేదేమో అని నా అభిప్రాయం.
అంటే వెంకయ్య నాయుడు బీజేపీ సొంత మనిషి, ఈయన అట్లా కాదు కదా.
అవును. హ్మ్.
బయట నుంచి లింక్ చేసినప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొన్న ఆర్ఎల్డీది వచ్చిందండి.
హ్మ్.
ఆర్ఎల్డీది వచ్చినప్పుడు అప్పుడు ఉన్నటువంటి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కూడా పిలిచి మాట్లాడారు కదా ఉత్తరప్రదేశ్ ఇష్యూలో.
హ్మ్. హుహు. హ్మ్.
అట్లాగే జేడీయూ వచ్చినప్పుడు ఫస్ట్ ఎవరిని పిలిచారు వాళ్ళు? రామ్ విలాస్ పాస్వాన్ కొడుకు చిరాగ్ పాస్వాన్ పిలిచారు.
హ్మ్.
ఎందుకని? తమ మిత్రుడు చిరాగ్ పాస్వాన్.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ చిరాగ్ పాస్వాన్తో మాట్లాడి ఆ తర్వాత నితీష్ కుమార్తో మాట్లాడారు.
హ్మ్.
అంటే అర్థం ఏంటి? వాల్యూ ఎవరికి ఇచ్చారు అక్కడ? ఫస్ట్ తమ మిత్రుడికి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ తమ మిత్రుడు అయినటువంటి స్థాయిలో పవన్ కళ్యాణ్ వ్యవహరించాడా?
హ్మ్.
భారతీయ జనతా పార్టీని మోసం చేశాడు.
హ్మ్.
కానీ ఆ మాట అనలేరు, ఎందుకంటే ఇప్పుడు కలిసి వెళ్తున్నారు కాబట్టి.
హ్మ్. హ్మ్.
భారతీయ జనతా పార్టీని రెండు వేల ఇరవై నుంచి ఎదగకుండా ఆపింది పవన్ కళ్యాణ్. అదే ఆయన వ్యూహం.
హ్మ్. హ్మ్.
ఎందుకోసం? చంద్రబాబు కోసం.
హ్మ్.
ఇప్పుడు కూడా ఇక అందుకని వాళ్ళు కూడా ఏంటి, గత్యంతరం లేక వాళ్ళ కర్మ ఏంటంటే ఇప్పుడు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వంలో దమ్ము ధైర్యం ఉన్నటువంటి వాళ్ళు కానీ సీము నెత్తురు ఉన్నటువంటి వాళ్ళు కానీ తక్కువ ఉన్నారు.
హ్మ్.
దాని మూలంగా వీళ్ళు ఎంతసేపటికి మాకు పొత్తు లేకపోతే మా వల్ల కాదని, పొత్తు లేకపోతే మా వల్ల కాదండి అనేటువంటి ఆధార చలంకాలు ఉన్నాయి ఇక్కడ.
హ్మ్.
ఇప్పుడు మేము ఐదు శాతం పది శాతం ఓట్లు తెచ్చుకుంటామండి, ఇరవై తొమ్మిదికి వచ్చేటికి మనమేనండి అనే మొక్క అనే దమ్ము ఎవరికి లేదు.
హ్మ్. హ్మ్.
దాని ఇంపాక్ట్ ఏమవుతున్నది అక్కడ? జాతీయ నాయకత్వం కూడా ఇక గత్యంతరం లేక పొత్తుకి పో అంటుంది.
హ్మ్.
అంతే తప్పించి ప్రేమతో ఇక్కడ ఏదో అద్భుతం జరుగుతుంది అన్నటువంటి కోణం ఏం లేదు ఇక్కడ.
కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏక్ మేక్ అవుతారా చంద్రబాబు గారి ముందు పవన్ కళ్యాణ్? అంటే ఒక మహారాష్ట్ర ఏక్నాథ్ షిండే లాగా పవన్ కళ్యాణ్ ఏమన్నా మారే అవకాశం ఉంటుందా?
అసలు ముందు ఆయన పార్టీకి ఆయన ఏకనాథ్ షిండే కాకపోతే చాలు.
హ్మ్. హ్మ్.
బేసిక్ సమస్య ఏంటంటే
అంటే కూటముల్లే జరిగేవి ఇవే కదా!